అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటి వరకు కూడా ఆయన మొదటి సిలిండరు అలాగే రెండో సిలిండర్ను పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా రెండవ సిలిండర్ పంపిణీ అనేది కొనసాగుతూ ఉంది. మరొక 10 రోజుల్లో ఈ రెండవ సిలిండర్ పంపిణీకి సంబంధించిన టైం అనేది అయిపోయి మూడవ సిలిండర్ పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇప్పటి వరకు కూడా సిలిండర్ పొందుతున్నటువంటి వారికి మనకు మూడవ సిలిండర్కు ఆటోమేటిక్గా మీరు ఎలిజిబుల్ అవుతారు. మరి ఇప్పుడు కొత్తగా ఎవరైనా సరే ప్రభుత్వం చెప్పినటువంటి వివరాల ప్రకారం ఇప్పటి వరకు కూడా ఈ సిలిండర్ తీసుకున్నా కానీ డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే వారు ఏం చేయాలి? ఇక ఒకవేళ రెండో సిలిండర్ డబ్బులు ఇంకా పడకుండా ఉంటే మరి మూడో సిలిండర్ తీసుకునేసరికి డబ్బులు పడతాయా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దాంతోపాటుగా మనకు కొత్తగా రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నారు. మరి ఈ రేషన్ కార్డు వస్తే గ్యాస్ కనెక్షన్ తీసుకోవచ్చు. మరి గ్యాస్ కనెక్షన్ వస్తే మనకు ఉచిత సిలిండర్ అనేది అందుబాటులోకి వస్తుంది. మరి మేము ఎలా ఈ యొక్క ఉచిత సిలిండర్ను తీసుకోవాలి అని చెప్పి చాలామంది అడిగారు. మరి ఇప్పటికీ కూడా రెండో సిలిండర్ డబ్బులు పడినటువంటి వారి పరిస్థితి ఏంటి? మరి వారికి పడతాయా పడవా? ప్రభుత్వం ఏ ప్రాతిపదికన తీసుకుని ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని ప్రారంభిస్తూ ఉంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి గత సంవత్సరం మనకు నవంబర్లో మొదటి సిలిండర్ను పంపిణీ చేశారు దీపావళి పండుగ అప్పుడు. మరి రెండో సిలిండర్ను ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి కూడా ప్రభుత్వం పంపిణీని ప్రారంభించింది. మరి ఏప్రిల్ నుంచి కూడా సిలిండర్ తీసుకున్న మనకు మొదటి 3-4 నెలల వరకు కూడా సిలిండర్కి సంబంధించినటువంటి సబ్సిడీ డబ్బులు జమ కాలేదు. అంటే దాదాపు 920 రూపాయలు, 870 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 50 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. రెండు కలిపి 920 రూపాయలు మనకు ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉంటే వారి బ్యాంకు ఖాతాలోకి జమ అవుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ డబ్బులు పడలేదు చాలామందికి రెండో సిలిండర్కి సంబంధించి. మరి మొదటి సిలిండర్లో వేరే విధంగా డబ్బులు వేస్తే రెండో సిలిండర్లో కార్పొరేషన్ల వారీగా డబ్బులు వేశారు. అంటే బీసీ కార్పొరేషన్ అని, SC corporation, ST corporation, minority corporation, OC corporation, ఇట్లా కార్పొరేషన్ల వారీగా మనకు రెండో సిలిండర్కి సంబంధించిన డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రెండో సిలిండర్ బుక్ చేసుకోవడానికి కేవలం 10 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈలోపు మీరు బుక్ చేసుకుంటేనే రెండో సిలిండర్ను పొందగలుగుతారు. లేకపోతే మీకు రెండో సిలిండర్ అనేది పూర్తిగా రద్దు అయిపోతుంది. మరి ఏ తేదీలోపు రెండో సిలిండర్ను బుక్ చేసుకోవాలి, అలాగే ఇప్పటికీ ఇంకా రెండో సిలిండర్కు సంబంధించిన సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే ఏం చేయాలి, అలాగే మూడో సిలిండర్ను ఎప్పటిలోపు బుక్ చేసుకోవాలి, మూడో సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు మనకు ఒకవేళ ఏ ప్రాబ్లం అంటే డబ్బులు, సబ్సిడీ డబ్బులు మూడో సిలిండర్కి సంబంధించి డబ్బులు పడాలంటే మనం ఏమేమి చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మనం క్లారిటీగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తు ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది ఎదురుగా, దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం దాదాపు కోటికి పైగా ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్లు దీపం పథకం కింద ఎవరైతే మహిళలు గ్యాస్ కనెక్షన్లు పొంది ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను ఇస్తామని చెప్పారు. సంవత్సరంలో ఒకేసారి కాకుండా 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున మూడు సార్లుగా అంటే 3 సిలిండర్లను పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు చేసి గత ఏడాదే మనకి యొక్క పథకాన్ని ప్రారంభించారు. ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలలో ఈ పథకం కూడా చాలా విలువైంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు. మరి మొదటి సిలిండర్ను 98 లక్షల మందికి వరకు కూడా పంపిణీ చేస్తే అందులో చాలామందికి సబ్సిడీ డబ్బులు పడలేదు. ఇక సబ్సిడీ డబ్బులు పడకపోతే చాలామంది కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పడలేదు కాబట్టి మన వీడియోస్ చూసి కొంతమంది క్లియర్ చేసుకుని సబ్సిడీ డబ్బులు పొందడం జరిగింది. మరికొంతమందికి సబ్సిడీ డబ్బులు పడలేదు, అలాగే వదిలేయడం జరిగింది. గత అంటే ఈ సంవత్సరం మార్చి 31 వరకు కూడా మొదటి సిలిండర్ను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి బుక్ చేసుకున్నారు, సిలిండర్ డబ్బులు పడినా పడకపోయినా వదిలేశారు చాలామంది. మరి ఏప్రిల్ 1వ తారీఖు నుంచి, ఈ ఏడాది ఏప్రిల్ 1వ తారీఖు నుంచి రెండవ గ్యాస్ సిలిండర్ పంపిణీ ప్రారంభమైంది. ప్రభుత్వం ఏం చెప్పింది? ఒక్కొక్క సిలిండర్కు 4 నెలలు టైము. ఈ 4 నెలలు అంటే April, May, June, July, April, May, June, July, ఈ 4 నెలలు టైం అన్నమాట. ఇప్పుడు జూలై మనకు జరుగుతూ ఉంది. మరొక 10 రోజుల్లో ఈ జూలై నెల అయిపోతుంది. మరి జూలై నెల అయిపోతే ఈ రెండవ సిలిండర్ పంపిణీకి సంబంధించిన టైం కూడా అయిపోతుంది. అంటే మీరు ఈ రెండవ తర్వాత మూడో సిలిండర్ పంపిణీ ప్రారంభమవుతుంది ఆగస్టు 1వ తారీఖు నుంచి. మరి ఈ నెల 30 తారీఖు లోపు మీరు కనుక ఈ రెండో సిలిండర్ను బుక్ చేసుకుని సిలిండర్ కనుక మీరు డెలివరీ తీసుకోకపోతే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సబ్సిడీ డబ్బులు రావు. కాబట్టి ఎవరైనా సరే అర్హత ఉండి ఇంకా రెండవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకున్నటువంటి వారు ఎవరైనా ఉంటే మనకు 920 రూపాయలు ఉంది సిలిండర్ ధర. మీరు బుక్ చేసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి 870 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, 50 రూపాయలు కేంద్ర ప్రభుత్వం తరపున సబ్సిడీ రూపంలో నేరుగా ఎవరి పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉందో వారి బ్యాంకు ఖాతాకు జమ కావడం జరుగుతుంది. మరి రెండవ సిలిండర్కు కేవలం 10 రోజులు టైం ఉంది, వెంటనే కూడా బుక్ చేసుకోండి. మరి రెండవ సిలిండర్కు సంబంధించి కూడా ఏప్రిల్లోనే ప్రభుత్వం అవకాశం ఇచ్చినా కానీ ఇప్పటి వరకు కూడా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి డబ్బులు పడకపోవడానికి అనేక కారణాలను ప్రభుత్వం ఇక్కడ చూపించడం జరిగింది. ముఖ్యంగా ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం, అలాగే ఈకేవైసీ అనేది లేకపోవడం. ఎక్కువ శాతం మందికి ఈకేవైసీ, ఎన్పిసిఐ కారణంగానే ఈ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి ఈకేవైసీ అంటే ఏంటి? ఈకేవైసీ అనేది మీరు గ్యాస్ డీలర్ దగ్గర చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎక్కడా కూడా చేసుకోలేము. ఆల్రెడీ మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని డెలివరీకి వెళ్ళినప్పుడు కానీ ఇట్లా వాళ్ళు మీకు తెలియజేస్తూ ఉంటారు, లేకపోతే మెసేజ్లు కూడా వస్తూ ఉంటాయి మీ మొబైల్ నెంబర్ కనుక లింక్ ఉంటే. మరి ఎక్కువ శాతం మందికి ఈ రెండు కారణాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క గ్యాస్ కంపెనీ ఏదైతే ఉందో అక్కడ మీ లోకల్గా గ్యాస్ ఆఫీస్ ఉంటుంది, డిస్ట్రిబ్యూటర్. మరి అక్కడికి వెళ్ళి మీ యొక్క ఆధార్ తీసుకుని వెళ్తే చాలు, మీరు వేలిముద్ర అనేది వేసి లేకపోతే ముఖమైన మీ ఫేస్ ఫోటో తీసుకుని కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేస్తారు, వేలిముద్ర లేకపోయినా కానీ. మరి ఒకసారి మీకు ఒకవేళ ఇంకా డబ్బులు పడకుండా ఉంటే ఈకేవైసీ అనేది చెక్ చేసుకోండి. అక్కడికి వెళ్ళి గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి మాత్రమే చేసుకోవాలి. గ్యాస్ ఆఫీస్ డీలరు ఎవరైతే ఉంటారో ఆయన లాగిన్లో మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ వారి దగ్గర జాబితా కూడా ఉంటుంది, ఈకేవైసీ కాని జాబితా. అట్లాంటి వారికి కూడా వాళ్ళు ఫోన్ చేసి కూడా కొంతమంది తెలియజేస్తారు. మరి ఈకేవైసీ మొదటి కారణం డబ్బులు పడకపోవడానికి. రెండో కారణం చూస్తే ఎన్పిసిఐ స్థితి. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు గ్యాస్ డబ్బులు అనేది పడతాయి, లేకపోతే డబ్బులు పడే అవకాశం ఉండదు. మరి నేను ఇచ్చే సలహా ఏంటంటే మీకు ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా కానీ మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకుంటే మీకు చాలా ఈజీగా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు రావడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఇట్లా గ్యాస్ సబ్సిడీ డబ్బులు అన్ని అర్హతలు ఉండి మీకు సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే వెంటనే మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి మీకు వెంటనే కూడా డబ్బులు జమ అయిపోవడం జరుగుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. మరి ఒక 10 రోజుల్లోపు మీరు ఈ పనంతా కూడా చేసుకోవాలి. ఈ 10 రోజుల తర్వాత మీకు ఈ గ్యాస్ సబ్సిడీకి సంబంధించిన సిలిండర్ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ రెండవ సిలిండర్కు సంబంధించిన టైం అయితే అయిపోయింది, కేవలం 10 రోజులు ఉంది. 10 రోజుల్లో మీరు రెండవ సిలిండర్ను బుక్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ ఈ రెండు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇక ఆగస్టు 1 నుంచి మూడవ సిలిండర్ పంపిణీని ప్రారంభించబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి మూడవ సిలిండర్ పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో ఈ దీపం 2 పథకం కింద, దీపం పథకం కింద వారికి మూడో సిలిండర్ను పంపిణీ చేయడం జరుగుతుంది. ఆగస్టు 1 నుంచి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, ఈ నవంబర్ వరకు ఈ 4 నెలల పాటు కూడా మీరు ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. మరి ఈ మూడవ సిలిండర్లో కూడా మీకు సమస్య రాకూడదు, ఈ మూడవ సిలిండర్కి సంబంధించిన డబ్బులు నేరుగా జమ అయిపోవాలి అని అనుకుంటే మీరు నేను చెప్పినట్లుగా ఈకేవైసీ అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం అని అనిపిస్తే, ఎందుకంటే డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లో పడతాయి కాబట్టి మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇవి రెండు మీరు గమనించుకోండి. అలాగే ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఏం తీసుకొచ్చిందంటే ఈ 6 దశల ధృవీకరణను మనకు తీసుకొచ్చింది. గతంలో చేయలేదు, కానీ ఇప్పుడు మొన్న తల్లికి వందనం పథకం విడుదల చేసినప్పటి నుంచి ఈ 6 దశల ధృవీకరణను తీసుకొచ్చింది. మరి 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీకు ఈ గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే పడవన్నమాట. అంటే ప్రభుత్వం నుంచి డబ్బులు ఏవైతే 920 రూపాయల సిలిండర్ ధర మనకు ఈ 920 రూపాయలు మనం తీసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 870 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 50 రూపాయలు ఇస్తుంది. మరి ఇక్కడ ఈ రెండు కూడా మనకు రావాలి అంటే మనకు 6 దశల ధృవీకరణ ఉండకూడదు. అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినా, మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగం కానీ లేకపోతే 12,000 రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా, పట్టణాల్లో 1000 చదరపడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉన్నా, ఇట్లా కారణాలు ఉంటే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాదు, సబ్సిడీ సిలిండర్ డబ్బులు. మరి ఇవేవైనా ఉంటే మీరు క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎలా క్లియర్ చేసుకోవాలి ఏంటనేది మన derangula Mahesh ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మరి ఆ విధంగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు యొక్క గ్యాస్ సబ్సిడీ సిలిండర్ డబ్బులను అయితే పొందండి. మూడో సిలిండర్ను బుక్ చేసుకోవడానికి రెడీ అయిపోండి. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.